హాయ్ గాయస్, ఇళయరాజా గారు తాత వస్తాడు, కాపీరైట్ క్లైమ్ వేస్తాడు, డబ్బులు దండుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఇదే జరుగుతుంది. ఎందుకంటే ఈయన ఇళయరాజా గారు చాలా సాంగ్స్ అండ్ బీజిఎమ్స్ అయితే చాలా ఫేమస్. ఇళయరాజా గారి సాంగ్స్ అన్నా చాలా ఇష్టం, కానీ ఇళయరాజా గారు అంటే చాలా ఆ, ఇష్టం లేదనమాట. ఎందుకంటే గుడ్ బ్యాడ్ అగ్లీకి నా పర్మిషన్ లేకుండా పాట వాడుకున్నారు, తుక్కు తుక్కు అనే సాంగ్ అయితే వాడుకున్నారు అనేది అయితే దాని మీద కేసేసి ఓవరాల్ గా ఆయన అయితే గెలిచేసి డబ్బులు కూడా దండుకున్నాడు. అదే విధంగా మన ఈ సినిమా ప్రదీప్ రంగనాథన్ నటించినటువంటి డ్యూడ్ మూవీలో కూడా ఆయన సాంగ్ పాడారని ఆయన మళ్ళీ కోర్టులో కేసేశాడు. ఎందుకంటే అఫీషియల్ గా కాపీరైట్ క్లైమ్స్ ఆయన దగ్గర ఉన్నాయి, ఆయననే గెలుస్తాడు. అదేదో ఆయన అడిగి పెట్టొచ్చు కదా అంటే అడిగినా డబ్బులు అడుగుతాడు, అడగకుండా సాంగ్ పెట్టినా కూడా కోర్టులో కేసేసి డబ్బులు కొట్టి గెలుచుకుంటాడు. ఇది ఓవరాల్ గా ఈయన సాంగ్స్ అంటే ఓల్డ్ సాంగ్స్ ని యూజ్ చేసుకోవాలంటే దాదాపుగా ఈయన కూడా ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు కొట్టేటట్లున్నాడు అనమాట. ఏది ఏమైనా ఇకనైనా ఆ, ముందు మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ హీరో కానీ ఇళయరాజా సాంగ్స్ లేకుండా ఆ సాంగ్స్ కి స్టెప్ లేకుండా ఉండాలనే సజెషన్ అయితే పాస్ అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక thirty seconds one minute songs కోసం కోట్లు కోట్లు ఆయనకి కట్టాలంటే ఎవరు కడతారు? వాళ్ళకున్న చిన్న మూవీ బడ్జెట్ లో ఇళయరాజా గారు ఆలోచించుకోవాలని డ్యూడ్ మూవీ నుంచి అయితే ఒక సజెషన్ అయితే వెళ్ళిపోయింది అనమాట. మీరు అడగ అడిగిన అమౌంట్ మేము చే మేము పే చేయలేమనేది అయితే చెప్పేశారు డ్యూడ్ మూవీ టీమ్. ఓవరాల్ గా ఇళయరాజా గారి గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.